Vishal వరుస హిట్స్ తో హీరోగా మంచి ఫామ్ కొనసాగిస్తూనే నడిగర్ సంఘం నేతగా కూడా తన మార్క్ చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. అదే సమయంలో సీనియర్ యాక్టర్ శరత్ కుమార్ కూతురు వరలక్ష్మితో ప్రేమాయణం వార్తలతో కూడా ఎప్పటికప్పుడు వార్తల్లో నిలుస్తున్నాడు. చాలా కాలంగా Vishal వరలక్ష్మిల మధ్య ఏదో ఉందంటూ చర్చ జరుగుతున్నా క్లారిటీ మాత్రం ఇవ్వలేదు. ముఖ్యంగా నడిగర్ సంఘం ఎన్నికల సమయంలో శరత్ కుమార్ Vishal ముఖాముఖిగా తలపడటంతో ఇక Vishal Varalalshmi కలవటం అసాధ్యమనుకున్నారు. కానీ అన్ని అనుమానాలకు చెక్ పెడుతూ ఒక్క ఫోటోతో మొత్తం క్లారిటీ ఇచ్చేశాడు Vishal. వరలక్ష్మితో కలిసి తీసుకున్న ఓ సెల్ఫీ ఫోటోను ట్విట్టర్లో పోస్ట్ చేసిన Vishal అన్ని ప్రశ్నలకు ఈ ఫోటోనే సమాధానం చెబుతుందంటూ కామెంట్ చేశాడు. Vishal ఉద్దేశం ఏంటో తెలియదు కానీ సినీ వర్గాలు మాత్రం ఈ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ వ్యవహారం మీద Vishal క్లారిటీ ఇచ్చాడని భావిస్తున్నారు. Vishal ఫోటో పోస్ట్ చేసిన సమయంలో శరత్ కుమార్ అస్వస్థతకు గురి కావటం కూడా హాట్ టాపిక్ గా మారింది.
సినిమాలో విషయం ఉండాలే గాని అది స్ట్రైటా అనువాదమా అనే ఆలోచన లేకుండా తెలుగు ప్రేక్షకులు విజయాన్ని కట్టబెడతారనే బిచ్చగాడు మరోమారు నిరూపించింది. తమిళంలో పిచైకారన్ పేరుతో విడుదలైన ఈ సినిమా బిచ్చగాడు పేరుతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. విజయ్ ఆంటోనీ నటించిన ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో భారీ వసూళ్లను రాబట్టింది. ఆంధ్ర సీడెడ్ నైజాం ఏరియాలలో కలుపుకుని ఈ సినిమా ఇంతవరకు పద్దెనిమిది కోట్ల పైగా వసూలు చేసింది.